ఈ రోజు మా Bruno గాడికి పడినన్ని దెబ్బలు ఈ 2 ఇయర్స్ లో ఒక్కసారి కూడా పడలేదు పాపం.
తీ తీ.
వాడిని అలా చూస్తుంటే నాకే చాలా బాధేసింది.
ఏమ్మా
కానీ వాడికి అలా కావాల్సిందే.
తీ తీ తీ.
అందరి డాగ్స్ గురించి నాకు తెలియదు కానీ మా Bruno గాడు మాత్రం మమ్మల్ని ఎలా టెన్షన్ పెట్టాలని ఆలోచిస్తూ ఉంటాడు.
అంతా పూసుకున్నాడు నాలుకంతా.
అందులో భాగంగానే ఈ రోజు మార్నింగ్ ఈ సరికొత్త ఐడియాతో మన ముందుకు వచ్చేసాడు.
బియా తీ తీ.
తీరా కొట్టిన.
ఎక్కడి నుంచి తెచ్చుకున్నాడో తెలియదు కానీ ఈ స్కెచ్ పెన్ నోట్లో
ఏమరా నువ్వా?
ఏ తీ Bruno, తీ తీ అన్న తీ.
పెట్టుకొని నాకు వెంకీకి 3 చెరువులు నీళ్ళు తాపిచ్చేశాడు. వాడి నాలుక మొత్తం బ్లూ కలర్ లో అయిపోయింది. టీత్ కూడా అక్కడక్కడ అంటుకునేసింది.
టానిక్ దెబ్బ, టానిక్ దెబ్బ
అది చూడగానే మా ఇద్దరికి ఫ్యూజులు ఎగిరిపోయాయి.
తీ తీ అన్న తీ తీ అన్నా.
అంతే, వెంటనే దాన్ని వాడి నోట్లో నుంచి బయటకు తీయడానికి మా కష్టాలు అన్నీ ఇన్ని కాదులేండి. అదేమంత టేస్టీగా ఉందో తెలియదు కానీ దాన్ని నోట్లో నుంచి తీయడానికి మొండికేసి కూర్చున్నాడు.
పడతాను దెబ్బలు పడతాను. తీ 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 తీ.
అసలు నోరు తెరవడమే లేదు. అసలు దెబ్బలు తినడానికి కూడా రెడీగా ఉన్నాడు. ఇక్కడ చూస్తున్నారు కదా, వెంకీ ఎంత గట్టిగా కొట్టినా సరే తీయడమే లేదు.
అంత పుడుచుకుంటాడు, పుడుచుకుంటాడు తీయడు.
కర్రతో కొట్టడానికి కూడా ట్రై చేసాము, బట్
కాదురా రే తీ
అవరే ఏంద్రా నువ్వు?
కొట్టలేదనుకోండి. కానీ వాడు నోరు మాత్రం తెరవలేదు అసలు. ఇలాంటివే రోజుకు ఒక కొత్త కొత్త ఐడియాతో మా ముందుకు వచ్చేస్తాడనమాట.
తీ Bruno.
మమ్మల్ని అస్సలు టెన్షన్ పెట్టకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేడు వీడు.
ఇది పట్టుకునే గ్రిప్ లేదు నా స్వామి. లేదు బా
వీడికి ఇది ఎంత డేంజరో నాకు తెలియదు కానీ వీడి నోట్లో ఇలా చూడగానే చాలా భయం వేసింది మా ఇద్దరికి.
రే తీ అన్నది కొడతా లేకపోతే.
ఇలా ఒక 5 మినిట్స్ కష్టపడి ఎలాగో వాడి నోట్లో నుంచి ఈ స్కెచ్ పెన్ అయితే బయటికి తీసాము.
పట్టుకుందా
అది కాదు, నాలుకంతా అయింది.
ఎలా కొరికేస్తున్నాడో చూడండి దీన్ని. మళ్ళీ కావాలని వస్తున్నాడు చూడండి నా దగ్గరికి. సిగ్గే లేదు వీడికి అసలు, ఎన్ని దెబ్బలు తిన్నా సరే.
నాకు నువ్వు.
జస్ట్ ఒకసారి చూస్తాం నోరు ఓపెన్ చేయరన్నా సరే ఎంత గట్టిగా బిగించేసుకున్నాడో చూడండి. అస్సలు చూపించడానికి కూడా ఇష్టపడట్లేదు ఆయన గారు.
అంత కలర్ కలర్ అంతా పూసుకున్నాడు నోటికి.
లాస్ట్ లో నేను ఒక దెబ్బ గానీ ఎంత కామ్గా పడుకున్నాడో చూడండి.